Hello friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా డీఎస్సీకి సంబంధించి ఇప్పుడు వైరల్ అవుతున్న న్యూస్ గురించి అయితే మనమైతే కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, డీఎస్సీకి సంబంధించి అపాయింట్మెంట్ లెటర్ల పంపిణీ అయితే వాయిదా అని చెప్పేసి. సో పంతొమ్మిదిన అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఇస్తామని చెప్పారు కదా, సో దాన్ని అయితే తాత్కాలికంగా అయితే వాయిదా వేశారు. సో ఇక్కడ చూడొచ్చు, అందరూ పర్మనెంట్ అయితే కాదు, తాత్కాలిక టెంపరీ మాత్రమే. డీఎస్సీ అభ్యర్థులకు రేపు అమరావతిలో చేపట్టే నియామక పత్రాల పంపిణీ కార్యక్రమం వాయిదా పడిందని విద్యా విద్యాశాఖ అధికారులు అయితే వెల్లడించారు. త్వరలో కొత్త తేదీని ప్రకటిస్తామని తెలిపారు. అయితే ఎందుకు వాయిదా పడిందని కారణాలను అయితే చెప్పలేదు. మరోవైపు జిల్లాల నుంచి అభ్యర్థులు అమరావతి వచ్చేందుకు ఏర్పాటు చేసిన బస్సులను అధికారులు అయితే క్యాన్సిల్ చేస్తున్నారు. సో బస్సులు కూడా అయితే అన్నీ కూడా క్యాన్సిల్ అయితే చేయడమే జరిగింది. సో మరొక తేదీ అనేది అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళీ బస్సు సౌకర్యాలు అనేది యథాతథంగా అయితే పెట్టడమే జరుగుతుంది. అయితే వర్షాల వల్ల ఆ ప్రోగ్రాం వాయిదా పడినట్లు ఎక్కువ కారణాలు అయితే తెలుస్తున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, ముఖ్యంగా అందరూ కూడా అభ్యర్థులు ఇప్పుడు రావడానికి అయితే సిద్ధంగా అయితే ఉన్నారు సో అమరావతికి. బట్ అందరూ కూడా అయితే వెయిట్ చేయండి. అఫీషియల్గా మరొక డేట్ అనేది ఇచ్చిన తర్వాత మాత్రం మీరైతే రావాలి. అప్పుడే బస్ సౌకర్యాలు కూడా అయితే ఉంటాయి. అప్పుడే ఆ దానికి సంబంధించిన అపాయింట్మెంట్ లెటర్స్ కూడా అయితే ఇవ్వడమే జరుగుతుంది. సో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి చేత. సో ఇది తాత్కాలికమైనది మాత్రమే. చాలా తొందరలో దీన్ని అయితే సక్రమంలో అంటే అడ్జస్ట్ చేసి డేట్ని అయితే విడుదల చేస్తారు. సో ఈ విధంగా అయితే ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఓకేనా, ఇది గాయ్స్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.